నీలోని విధేయత నీ బ్రతుకు కోరుద్ది, అవిధేయత నీ చావు కోరుద్ది. దేవుడు ఇచ్చిన తలాంతులైనా, వరాలైనా, అభివృద్ధి అయినా, ఏదైనా సరే నీ బ్రతుకులో దేవునితో నువ్వు విధేయుడుగా ఉన్నంత వరకే అవి నీతో ఉంటాయి. దేవుడు లేనోళ్ళు కూడా భూమి మీద చాలా చక్కగా బతుకుతున్నారు. చక్కగా అంటే ఎలాగో తెలుసా? డబ్బులుండి, భవనాలుండి, ఉద్యోగాలుండి, కావాల్సింది తింటూ ఉండి, అన్ని రకాలైనటువంటి సుఖాలు సౌఖ్యాలు అనుభవిస్తూ ఉండి బ్రతుకుతున్నటువంటి వారు చాలా మంది లోకంలో ఉన్నారు. కానీ ఒక విషయం, ఆధ్యాత్మికమైనటువంటి సహవాసము అనేది భూ సంబంధమైనది కాదు. దేవుడు భూ సంబంధమైన సంతోషాన్ని నీ బ్రతుకులో నీ కళ్ళకు గొప్ప మహిమకరమైన వెలుగుగా నింపడం కోసం అయితే నిన్ను ఇక్కడికి పిలవాల. ఒకటి మాత్రం తెలుసుకోవాలి, మానవుడికి ఏం కావాలో అన్ని భూమి మీద దేవుడు ముందే ఇచ్చేసాడు, అడక్క ముందే. కాలానుగుణమైనటువంటి అభివృద్ధిని దేవుడు మానవుడికి ఏర్పాటు చేశాడు. నీకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు అవసరమైన దానికోసం మాత్రమే నీ ప్రయాస ఉండాలి, అక్కర్లేని ప్రయాస వద్దు.